నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క శ్రీ గురుదత్త అక్క.
నమస్తే. జై గురుదత్త.
అస్సలు కనపట్లేదు, దొరకట్లేదు. పీఠం అంటే ఏమిటో అనుకున్నా.
పీఠం అంటే ఏమిటో, పీఠం అంటే పీఠమే, స్వామితోనే ఇంకా.
అంతే, ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది.
అయ్యో!
రైట్, అలాగే ఉండాలి. స్వామితో మమేకం అవ్వాలి అనేటటువంటి ఆ విధానం ఏదైతే ఉందో, లేకపోతే ఆయనకి ప్రతినిత్యం ఖచ్చితంగా చేసుకోవాల్సినటువంటి విధి విధానాలు, అవి పూజలు అనుకోవచ్చు, మీరు అనఘాష్టమి వ్రతాలు చేయిస్తున్నారు, హోమాలు చేయిస్తున్నారు, అసలు ఏ ఒక్క స్పెషల్ డేని కూడా వదలకుండా స్వామి సేవకి ఖచ్చితంగా వినియోగిస్తూ ఉన్నారు.
గురు పౌర్ణమి రోజు కూడా అసలు దాదాపు 300 మంది వరకు వచ్చారు గురు పౌర్ణమి.
సమయం ఇస్తున్నారు. I'm happy for that. ఎప్పుడు ఇవ్వండి ఇలా, అంతే.
<laughs> ఎప్పుడు కూడా వదలను.
Okay, thank you so very much.
<laughs>
ఒక అంటే అనఘాష్టమి వ్రతం చేసుకుని వారి కోరిక ఒకరికి నెరవేరిందక్క చాలా త్వరితగతిన. నేను ఎన్నోసార్లు మీతోటే కాకుండా అనఘాష్టమి అన్న టాపిక్ ఎవరితో వచ్చినా కూడా ఖచ్చితంగా ఈ ఆశ్చర్యాన్ని అయితే వ్యక్తపరుస్తూనే ఉంటాను. అంటే అంతకుముందు నాకు తెలియదు నిజంగా, 2 years back అసలు ఏమీ తెలియదు.
అవును.
మళ్ళీ మాట్లాడితే ఒక 4-5 years back శ్రీపాదుడే తెలియదు.
చూడు, ఇప్పుడు శ్రీపాదుడినే వదలవు.
ఎప్పుడు తెలియాలో అప్పుడే అంతే.
<laughs>
ఖచ్చితంగా ఆయన స్మరణ ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. అది ఖచ్చితంగా ఎప్పుడు తెలియాలో, ఎప్పుడు ఆయన బాటలోకి రావాలి అనేది ఆయన నిర్దేశిస్తారు.
ఆయనే నిర్దేశిస్తారు.
మనదేముంటుంది, ఏముండదు.
మన చేతుల్లో ఏమి లేదు. మన ప్లాన్లు వేరు, ఆయన ప్లాన్లు వేరు.
యా, డెఫినెట్లీ డెఫినెట్లీ.
మనం ఏదో అనుకుంటాం అంతే. <chuckles>
అయితే ఈ అనఘాష్టమి మాత్రం అబ్బబ్బబ్బ ఎంత మహిమాన్వితమైనటువంటి వ్రతం అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అలాంటి ఒక మెరాకిల్ని వాళ్ళు ఏది కోరుకుంటున్నారో అది నిజంగా అది ధర్మబద్ధమైంది అయితే త్వరితగతిన తీర్చడం అనేది చాలా సందర్భాల్లో జరిగింది. ఒక కాలర్ కూడా సిద్ధంగా ఉన్నారు వారి ఎక్స్పీరియన్స్ ని మనతో షేర్ చేసుకోవడానికి.
తప్పకుండా మాట్లాడదాం.
మాట్లాడదాం అక్క? So very happy for this. <laughs> Hello
<chuckles>
Hello,
Shweta గారు, నమస్తే అండి.
నమస్తే అండి. జై గురుదత్త.
శ్రీ గురుదత్త అండి. శ్వేత గారు, నేను పద్మిని మాట్లాడుతున్నాను.
ఓకే. ఓకే అండి.
శ్వేత గారు చెప్పండి, ఏంటి అనఘాష్టమి వ్రతం చేసుకున్న తర్వాత మీకు జరిగినటువంటి మెరాకిల్ ఏంటి?
తప్పకుండా చెప్తానండి. నాకు అసలు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఫస్ట్ థింగ్, నేను ఒక 1 ఇయర్ నుంచి ఫాలో అవుతున్నాను లతమ్మ వీడియోస్, అఖండ పారాయణం అవన్నీ చేస్తున్నాను. ఫాలో అవుతున్నాను. అయితే నాకు ఇంతకు ముందు ఒకటి షాప్ ఉండేదన్నమాట. కొంచెం ప్రాబ్లమ్స్ లో అది నేను పోయింది. తర్వాత నేను స్వామి దగ్గరకు వచ్చేటప్పుడు ఇలాగే అనుకునేదాన్ని, స్వామి నాకు ఏదన్నా ఒక ఉపాధి చూపించు స్వామి, నీ దగ్గరికి రావాలన్నా నాకు ఉండాలి కదా, నీకు ఏదేదో పెట్టుకోవాలనిపిస్తుంది కానీ నేను ఏం చేయాలి అనేసి అలా బాధపడ్డాను. స్వామితో అలా మాట్లాడాను. ఇప్పుడు లతమ్మతో ఎలా మాట్లాడతానో స్వామితో కూడా అలాగే మాట్లాడాను అనమాట.
<laughs>
ఒక్కొక్కసారి ఒక్కదానే కూర్చొని మాట్లాడాను, నువ్వు చెప్పు నాకు సమాధానం అని. అయితే అప్పుడు అమ్మ చెప్పారు, ఇలాగే అమ్మతో నేను చెప్తా ఉంటే అమ్మ అన్నారు, మళ్ళీ నీకు స్వామి ఇస్తాడులే శ్వేత, నువ్వు బాధపడొద్దు, అనఘాష్టమి వ్రతం చేసుకో, నీకు తొందరగా రిజల్ట్ వస్తది అని చెప్పారు.
ఓకే.
అయితే సరే అమ్మ చెప్పారు కదా చేద్దాము, అమ్మ నోటి వెంట వస్తే నేను 110% నేను నమ్ముతాను దాన్ని.
<laughs>
అది చెప్పారంటే నేను ఖచ్చితంగా చేస్తాను అది. అయితే అమ్మ చెప్పారు కదా అని అప్పటికప్పుడు ఇంకా ఒక 2 డేస్ లోనే నేను అమ్మ నేను చేస్తానని చెప్పాను. చెప్తే సరే అని చెప్పారు, చేశారు. మళ్ళీ నెక్స్ట్ 1 మంత్ అనఘాష్టమి వచ్చే లోపే ఒక 15-20 డేస్ గ్యాప్ లోనే నాకు ఒక చక్కని ఆపర్చునిటీ వచ్చింది మేడం.
How sweet, how beautiful.
ఇది ఎలా అంటే ఇటు నేను జాబ్ కి వెళ్ళాలన్నా పిల్లలు చిన్న వాళ్ళు, వాళ్ళని వదిలేసి వెళ్ళలేను. అది కూడా నేను ఆలోచించాను. కానీ అలా కాకుండా స్వామి నాకు వాకబుల్ డిస్టెన్స్ ఒక 3 మినిట్స్ అంతే ఇంటి నుంచి.
ఆహా! బాబా బాబా.
3 మినిట్స్ డిస్టెన్స్ లో నేను అటు షాపు చూసుకునేటట్టు, ఇటు నా పిల్లల్ని చూసుకునేటట్టు, మళ్ళీ స్వామికి దూరం అవ్వకుండా స్వామిని చూసుకునేటట్టు అన్ని అడిగాను అనమాట. నేను అలా అడగడం లేదో కానీ ఏది నేను మిస్ చేసుకోవద్దు స్వామి, నిన్ను కూడా నేను వదులుకోను, ఏదో ఒక రూపంలో నేను నిన్ను సేవ చెయ్యాలి అనుకున్నాను.
ఖచ్చితంగా.
అలాగే నేను షాప్ లో కూడా చెప్పాను అనమాట, బోటిక్ షాప్ లో, బుధవారం నాకు కొంచెం టైం ఇవ్వండి మీరు, నేను శ్రీపాదం దగ్గరికి వెళ్ళాలి అంటే తను కూడా ఒప్పుకున్నారు.
<laughs> ఎవ్రీ బుధవారమా ఎలా?
ఇంకా అటు స్వామి అంటే అమ్మ చెప్పారు అలా ఒక్కొక్కసారి రండి అనేసి.
సేవ చేసుకోవడానికి వస్తారు.
నేను ఇంక నా మనస్ఫూర్తిగా నాకు రావాలనిపించి ఇంక బుధవారం బుధవారం వస్తున్నాను అనమాట.
సేవ చేస్తే కర్మలు పోతాయి.
ఓకే.
అయితే అలా చెప్పాను అనమాట, నేను వారానికి కంపల్సరీ వెళ్తానండి అని. వెళ్ళమ్మా తప్పకుండా పర్లేదు అని అన్నారు వాళ్ళు. ఇంకా నేను సరే అనేసి అలా అమ్మ చెప్పారు. నాకు 1 మంత్ కూడా పట్టలేదు, అనఘాష్టమి వ్రతం చేసిన ఒక 15 డేస్ లోనే నాకు రిజల్ట్ వచ్చింది.
అద్భుతం. మీ ఇంట్లో మీరు చేసుకున్నారా లేకపోతే దత్తపీఠంలో చేసుకున్నారా?
లేదు, పీఠంలో సామూహికంగా చేశాను.
పీఠంలో చేసుకున్నారు. Very good, very good, very good. చాలా చాలా సంతోషం. మీలో మీ తల్లి, మీలో ఉన్నటువంటి ఆ తల్లి ప్రేమ అనుకోవచ్చు, ఆ స్వామి మీద ఉన్నటువంటి భక్తి అసలు అనితర సాధ్యం. మీలా ఉండాలి భక్తి అని అనిపించింది నాకు.
ఆ!
ఎందుకంటే స్వామి నాకు అది ఇచ్చేయి, నాకు ఇది ఇచ్చేయి, నేను ఇదైపోవాలి, నేను అదైపోవాలి అని అనేస్తాం.
అలాగే అంతే.
సర్వసాధారణంగా అదే అంటాం, లౌకికంగా ఉంటాం కాబట్టి.
అవును.
కానీ నిన్ను కూడా నేను వదలొద్దు అని మీరు చెప్పినటువంటి మాట డెఫినెట్లీ చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది.
ఆ! అంతే.
ఆ ప్రేమకి లొంగుతాడు.
అంతే మేడం. అంటే నేనేం కోరుకున్నానంటే నిజంగా స్వామితో ఇదే చెప్పాను. స్వామి, నా పిల్లల్ని నేను వదిలేసి వెళ్ళకూడదు. నిన్ను వదలకూడదు.
<laughs>
అమ్మని వదలకూడదు నేను, లతమ్మని కూడా.
సూపర్ అసలు.
నాకు నువ్వు ఏమిస్తావో నాకు తెలీదు అని అసలు ఇలానే మాట్లాడాను.
Very good,
మన అమ్మతో ఎలా మాట్లాడుకుంటాం అలాగా.
very good, very good.
అయితే స్వామి నాకు రిజల్ట్ చూపించాడు.
విన్నాడు, మీ ప్రేమకి ఆయన ఖచ్చితంగా లొంగుతాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. మీ ప్రేమనే నడిపిస్తోంది. రాదర్ దాన్ ఇంకే విషయాలు మనం తీసుకొచ్చినా తీసుకురాకపోయినా ఆయన ఉన్నాడు అని త్రికరణ శుద్ధిగా నమ్మినటువంటి విధానం, ఆయనని ప్రేమించినటువంటి విధానం ఖచ్చితంగా మీకు త్వరితగతిన ఆయన వెంటనే అనుగ్రహించేశారు అంతే.
హ్మ్.
<laughs>
వెంటనే మేడం, అసలు 1 మంత్ కూడా పట్టలేదు.
కంగ్రాచులేషన్స్ అండి,
అసలు అనుకోని ఆపర్చునిటీ అది నాకు.
కంగ్రాచులేషన్స్.
అసలు అనుకోకుండా వచ్చినందుకు స్వామికి, లతమ్మకి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
చాలా చాలా సంతోషం, <laughs> చాలా చాలా సంతోషం. ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండండి. Thank you so very much me experience ని నాతో షేర్ చేసుకున్నందుకు.
Okay. Okay madam.
నమస్తే అండి.
Thank you. జై గురుదత్త.
జయ గురుదత్త. సో క్యూట్ అక్క నిజంగా.
చాలా. అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. తన హ్యాపీనెస్ అసలు ఎంత హ్యాపీ ఫీల్ అయిందంటే, నువ్వు చెప్పావు కదా!
<laughs>
అంటే స్వామితో కూర్చొని మాట్లాడాలి.
అసలు అలా చాలా తక్కువ ఉంటారు కదా.
స్వామితో చాలా తక్కువ అలా కూర్చొని మనం అడగాలి ఆర్తితో. నాయనా నిన్నే నమ్ముకున్నాము. నువ్వే మాకేదో ఒకటి చేయాలని when we start talking heartfulness అంటారు కదా! హార్ట్‌ఫుల్‌నెస్‌తో స్వామిని ఉన్నారు అని త్రికరణ శుద్ధిగా నమ్మిన వాళ్ళకి స్వామి ఖచ్చితంగా చేస్తారు పద్మిని.
అంతే కదా, మనం మాట్లాడుతున్నాం అంటే ఆయన అక్కడ ఉన్నారు అని మన మైండ్ యాక్సెప్ట్ చేసింది కదా, అప్పుడే మాట్లాడగలం.
ఖచ్చితంగా చేసింది.
లేకపోతే ఎలా మాట్లాడగలం? అది రాయి అనుకుంటే మాట్లాడలేం.
అసలు మాట్లాడలేము. అసలు ఇవాళ కూడా నేను ఇక్కడికొచ్చే ముందు పారాయణం జరుగుతూనే ఉంది. ఏమంటూ మనం అఖండ సప్తాహం మొదలుపెట్టామో ఆగటం లేదు.
ఇంకా కంటిన్యూ అవుతుందా?
కంటిన్యూ అంటే అఖండ సప్తాహం, అఖండ జ్యోతి లేదు కానీ, అది స్టార్ట్ చేసిన తర్వాత స్వామి నిర్ణయమో ఏమో తెలీదు. ప్రతి గురువారం ఏడుగురొచ్చి పారాయణం చేసెళ్తున్నారు. కంటిన్యూ అయిపోతుందది. <clears throat> ఎక్కడెక్కడి నుంచో. అయితే ఆ పారాయణం చేసేవాళ్ళు ఇప్పుడు నేనొచ్చే ముందు చెప్తున్నారు. అమ్మా స్వామి శ్వాస నాకు కనబడుతుంది. స్వామి శ్వాస తీసుకుంటున్నట్టు నాకు కనిపిస్తుంది.
కొత్త వాళ్ళకి.
కొత్త వాళ్ళకి. శ్వాస తీసుకుంటున్నట్టు కనబడుతుంది. ఎవరైతే పారాయణం చదవటానికి వచ్చారో వాళ్ళు కొత్త వాళ్ళకి. శ్వాస కనబడుతుంది స్వామి, <coughs> కన్ను తిప్పారు ఇలాగా అని. నిన్న కూడా ఎవరో చెప్పారు కళ్ళు తిప్పారని. అలా చెప్తుంటే ఒళ్ళు జలజరిచ్చేస్తుంటది అసలు.
మరి అదే కదా.
మొన్న ఒకరోజు ఏమైందంటే బాబు ఎవ్వరివి లేము, తాళం వేయాలి, వాడే వేస్తాడు.
బను బాబా?
బన్ను బాబు, మా బాబు, మా బాబు బన్ను బాబు.
మీ బాబు. బన్ను అంటాం కదా, బన్ను పేరేంటక్క?
<laughs> బన్ను బాబు భువన్ కృష్ణ.
భువన్ కృష్ణ.
భార్గవ్ భువన్ కృష్ణ సాయి. అయితే వాడసలు అంతగా ఇవన్నీ ఏముంటాయి, టీనేజ్ ఇంటర్ ఫస్ట్ ఇయర్‌కొచ్చాడు. పైనకి వెళ్ళాడు. అయితే నాకు భయమేస్తుంది అన్నాడు. ఎందుకు భయమేస్తుందిరా నాకు అర్థం కావట్లేదు. ఎందుకు భయమేస్తుంది తాళం వేయటానికి? స్వామి ఓంకారం చదువుతున్నారు. మీకు వినిపించట్లేదు. ఓంకారం నాకు వినబడుతుంది. స్వామి ఓం అంటున్నారు పెద్దగా. నేను భయం. మీరు లైన్‌లో ఉండండి. మీరు వీడియో కాల్‌లో ఉండండి. నాకు భయం. మీరు వీడియో కాల్‌లో ఉండండి.
మీకు వినపడట్లేదా అది?
నేను లేను. ఎక్కడో ఉన్నాను. వాడు తాళం వేయాలి. ఇలాగే నేను షూటింగ్‌కో ఎక్కడికో వస్తాను కదా!
వచ్చారు.
వాడు బాధ్యతగా రాత్రిపూట.
ఎప్పుడు ఇది? పొద్దున్నేనా?
రాత్రంతా అయిపోయిన తర్వాత తాళం వేస్తాం కదా పీఠంకి. అంటే కిందుంటాం, పైన పీఠం లేదా గడి వేయటానికి.
అవును అవును.
వాడు వెళ్తాడనమాట. రెస్పాన్సిబిలిటీ అది వాడికి అప్పచెప్పిన రెస్పాన్సిబిలిటీ. స్వామిని చూసుకొని తాళాలేసుకొని. ఓంకారం వస్తుందంట పెద్దగా. స్వామి ఓంకారం చదువుతున్నారు వినండి. స్వామి ఓంకారం చదువుతున్నారు వినండి. మీరు లైన్‌లో ఉండండి. ఓం వినబడుతుంది. వాడు చెప్పడం ఆశ్చర్యం అసలు.
అమ్మ బాబోయ్, అయ్య బాబోయ్.
ఓం అని వినబడుతుంది. అంటే మనకి సూర్యుడి దగ్గర ఎలాంటి ఒక ఓంకారం అనేది వినబడుతుందో అలా ఓం అని వీడికి వినబడిందట.
బాబా
అసలు మీరు కావాలంటే ఒక్కరుని వినండి, స్వామి ఓంకారం పలికిస్తారు అంటున్నాడు.
అయ్య బాబోయ్, చిన్న పిల్లవాడు ఎంత అదృష్టవంతుడో.
<laughs> చిన్న పిల్లవాడు ఎంతో అదృష్టవంతుడు.
మనమేమో చూస్తుంటాం ఏమైనా కనపడతాయని, అలాగేం కనపడవు.
<laughs> అలాగే అసలు ఏమి కనబడవు.
టెస్టింగ్ పెట్టుకుంటే ఏం కనపడవు. ఆయన అనుగ్రహించాలి. అద్భుతం అద్భుతం. ఎన్నెన్నో మెరాకిల్స్ జరుగుతున్నాయి. నఖాష్టమి కూడా పీఠంలో చాలా విశేషంగా జరుగుతూ ఉంది.
అవును.
సో ఈసారి ఇలా సునీత గారికి చాలా త్వరితగతిన, శ్వేత గారికి చాలా బ్యూటిఫుల్ గా ఆవిడ ఎక్స్పీరియన్స్ ని కూడా షేర్ చేసుకున్నారు.
శ్వేత గారికి.
చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది.
అంటే ఒకటి ఏం చెప్తానంటే అందరికీ ఒకటేసారి వ్రతం చేసి ఫలితాన్ని ఆశించకూడదు. అనఘాష్టమి వ్రతంలో కూడా స్వామి ఏం చెప్పారనంటే మినిమం మీ ప్రారబ్ధ కర్మలు ఎలా ఉంటాయో ఆయన పాపపుణ్యాలు తూచి వేస్తారు మిమ్మల్ని భూలోకంలో. ఒక్కసారికి అయిపోవాలి అని అంటే ఆయన కూడా మిమ్మల్ని పరీక్షిస్తారు, మీకెంత ఓపిక ఉందని.
ఎగ్జాక్ట్. ఎగ్జాక్ట్.
ఒక 5 సార్లైనా అవ్వాలి అనఘాష్టమి వ్రతమైనా. నా సంకల్పము 8 అష్టమిలు అనుకున్నాను కదా, అందరూ 8 అష్టమిలు చేస్తే చాలా చక్కటి ఫలితం. ఇలా ఏంటి, ఇలా ఎంతో మంది మనకు ఫోన్లు చేసి చెప్తారు. ఒకటి మొదలైంది, ఎంతో మంది మాకు ఇది జరిగింది ఇది జరిగింది అని చెప్తారు.
తప్పకుండా.
ఆ 8 సార్లు పూర్తయ్యే లోపలే వివాహాలు జరగచ్చు, సంతానం అన్నీ ఏదైనా జరగచ్చు.
అద్భుతం. ఇంకా వాళ్ళ కోరికలు ఏదైనా అద్భుతం జరగాలేలాగా స్వామి చూపించేటటువంటి కరుణ అందరికీ సొంతం అవ్వాలి ఖచ్చితంగా.
<chuckles>
ఆ కరుణ ఎందుకంటే ఏదో మన ప్రారబ్ధం ఆయన కొంచెం దూరం అయ్యారు, ఇప్పుడు మళ్ళీ దగ్గర అవుతున్నారు.
అవును.
చాలా చాలా సంతోషం. <laughs>
ఇప్పుడు వచ్చే అష్టమికి కూడా మనం చేస్తున్నాం సామూహికంగా.
చేస్తున్నాను
ఎవరైనా కూడా మనకు కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు.
తప్పకుండా తప్పకుండా. కాలాష్టమి వస్తోంది కదా 27వ తారీఖు, సో ఆ రోజు కూడా ఉంటుంది.
అవును. తప్పకుండా.
రైట్ అక్క, thank you so very much. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.